హాయ్ గాయ్స్, నా పేరు దినేశ్వర్ సాయి. మీరు ఇప్పుడు చూస్తున్న వీడియోని నేనే ఎడిట్ చేశాను. ఈ ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే ప్రతి వీడియోకి ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ మీ నుంచి మేము ఆశిస్తున్నాం. అండ్ ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ ఇంకా ఇంకా మీకు కావాలి అనుకుంటే subscribe to the original morals. మీరు ఇంకా సపోర్ట్ ఇస్తే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ ఈ ఛానల్లో పెట్టడానికి మేము ట్రై చేస్తాం. Thank you.
Hello all, original morals channel అందరికీ స్వాగతం. నా పేరు వసంత.
ఈ కథకి వాయిస్ ఓవర్ ఇచ్చింది నేనే.
ఈ కథ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
యుగాలు మొదలు కాకముందు కాలమే లేదు. సృష్టి శబ్దం ఆగిపోయింది. కేవలం నిశ్శబ్దం, కేవలం చైతన్యం మాత్రమే ఉన్నాయి. వీటికి ముందు ఉన్నది ఒక్కటే, ఆయనే పరమాత్మ, ఆయనే నారాయణుడు, ఆయనే శివుడు, అన్నీ ఆయనే. నారాయణుడు అనగా విష్ణుమూర్తి యోగ నిద్రలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. సృష్టి యొక్క ప్రారంభ సమయం ఇది. అయితే విష్ణుమూర్తి నిద్రలో తన చైతన్యంతో సృష్టికి జీవం పోశాడు. సృష్టి మేల్కొంటుంది. కానీ ప్రతి కల్పాంతం తర్వాత జరిగేది మహాప్రళయం. సృష్టించిన అన్ని లోకాలు పరమాత్మలో లీనమవుతాయి. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం ఇవన్నీ మూల ప్రకృతిలో లీనమైపోతాయి. మహాప్రళయం తర్వాత పరబ్రహ్మం తన చైతన్యంతో ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని మూడు శక్తులను సృష్టించాడు. అప్పుడు మహాతత్వం పుట్టింది. ఆత్మ అవగాహన మొదలైంది. ఆత్మ నుంచి అహంకారం, అహంకారం నుంచి పంచతత్వాలు వచ్చాయి. అప్పుడు కాలం మేల్కొంది. కాలచక్రం తిరిగింది. సత్య, త్రేత, ద్వాపర, కలియుగ చక్రం తిరగడం ప్రారంభమైంది. ఈ విధంగా సత్యయుగం ప్రారంభమైంది. ఈ యుగంని కృతయుగం అని కూడా అంటారు. ఈ యుగం ఒక స్వర్గం. ఈ యుగంలో మనుషులకి లక్ష సంవత్సరాల ఆయువు ఉంటుంది. ఈ యుగంలో దేవతలు మనుషులు కలిసి జీవించేవారు. మనిషి కంటికి దైవ దర్శనం నేరుగా జరిగే కాలం ఇది. ఇక్కడ ప్రతి జీవంకి ఒక రూపం ఉండేది. ఎలాంటి రోగాలు, బాధలు ఉండేవి కావు. మనుషులు ఆరోగ్యంగా ఉండేవారు. ఈ యుగంలో రెండు లోకాలు మాత్రమే ఉండేవి. ఒకటి దైవలోకం, ఇంకొకటి రాక్షస లోకం. వీళ్ళు ఎన్నో సంవత్సరాల పాటు వేరువేరుగా జీవించేవారు. అలా సంవత్సరాలు గడిచిన తర్వాత కొన్ని రోజులకు దేవతలకి రాక్షసులకి మధ్య భీకరమైన యుద్ధాలు జరిగేవి. యుద్ధాలు జరిగిన ప్రతిసారి దేవతలు రాక్షసులపై విజయం సాధిస్తూ వచ్చారు. ఒకరోజు దూర్వాస మహర్షి వేద మంత్రాలతో యజ్ఞం చేసి సముద్రం వైపుగా అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. దారి మధ్యలో ఇంద్రుడు కనిపిస్తే యజ్ఞం చేసిన పూలమాలని ఏనుగుకి ఇవ్వగా అది మాలని కింద పడేస్తుంది. దానితో మహర్షికి బాగా కోపం వచ్చి రాక్షసులపై గెలుపు సాధిస్తే ఇంత అహంకారం ఉండకూడదు అని దేవతల శక్తులు నశించిపోవాలి అని శపిస్తారు. అలా దూర్వాస మహర్షి పెట్టిన శాపం వల్ల దేవతల శక్తులు నశింపబడతాయి. దేవతలు ఇకపై బలహీనమయ్యే కాలం మొదలైంది. దేవతలు కొంతమంది విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి శాప విమోచనం కోసం మార్గం చూపమని అడుగుతారు. విష్ణుమూర్తి వాళ్లతో పాల సముద్రాన్ని మదించండి, దానిలో నుంచి వచ్చే అమృతమే మీ విమోచనం. కానీ దేవతల ఒక్కరి వల్లే అది సాధ్యం అవ్వదు, రాక్షసుల సహాయం కూడా తీసుకోండి అని చెప్తారు. దేవతలు రాక్షసులకి అమృతం గురించి చెప్పి సహాయం చేస్తే సగం అమృతం ఇస్తామని చెప్పి పాల సముద్రాన్ని మతిస్తారు. అలా సముద్రం మదించటం వల్ల విషం బయటికి వస్తుంది. శివుడు దేవతలను కాపాడటానికి విషం తనే తాగి లోకరక్షకుడయ్యాడు. అలా మదిస్తుండగా ఒక్కసారిగా ధన్వంతరి ప్రత్యక్షమయ్యి అమృతాన్ని పుట్టిస్తారు. దానితో
దేవతలలో లోభం కూడా పుడుతుంది.
వెంటనే విష్ణుమూర్తి మోహిని రూపంలో వచ్చి అమృతాన్ని దేవతలకు మాత్రమే దక్కిస్తారు. దానితో రాక్షసులు మోసపోతారు. అలా దేవతలు వాళ్ళ శక్తులు మళ్లీ దక్కించుకున్నారు. ఈ సత్యయుగం మళ్లీ ప్రకాశించింది. కానీ అంధకారం ఇంకా బతికే ఉంది. సమస్త లోకాలు నిశ్చలమై ఉండగా ఒకరోజు బ్రహ్మదేవుడు ధ్యానంలో తన ఆలోచనల నుంచి కొంతమంది కుమారులను పుట్టించాలని అనుకున్నారు. అలా బ్రహ్మదేవుడి ఆలోచన నుండి సనక, సనందన, సనాతన, సనత్ కుమార అని నలుగురు కుమారులు జన్మించారు. అలా ఆ నలుగురు కుమారులు కలిసి విష్ణుమూర్తిని దర్శించుకోవటానికి వైకుంఠానికి వెళ్ళసాగారు. వీళ్ళంతా వైకుంఠానికి చేరాక అక్కడ ఉన్న పూల తోటని చూసి ఆశ్చర్యంతో ముందుకు నడుచుకుంటూ వైకుంఠ ద్వారానికి చేరుతారు. అయితే వైకుంఠానికి ద్వారపాలకులు అయిన జయ విజయ ఈ నలుగురిని ఆపి లోపల స్వామి విశ్రాంతిలో ఉన్నారు అని చెప్పి వెళ్ళిపోమంటారు. జయ విజయలు బ్రహ్మపుత్రులను అడ్డుకోగా వారికి కోపం వచ్చి మీకు దైవత్వం పోవాలి అని జయ విజయలను శపించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొంత సమయం తర్వాత విష్ణుమూర్తికి విషయం తెలిసి బ్రహ్మపుత్రులు పెట్టిన శాపానికి విమోచనం లేదు అని చెప్తారు. అప్పుడు విష్ణుమూర్తి జయ విజయాలతో, మీకు నా భక్తులలా ఉండే ఏడు మానవ జన్మలు కావాలా లేదా మూడు శత్రువులలా ఉండే జన్మలు కావాలా అని అడుగుతారు. అప్పుడు వాళ్ళు ఏడు జన్మలు స్వామికి దూరంగా ఉండే కన్నా మూడు జన్మలు శత్రువులుగా దగ్గరగా ఉండడమే మంచిదని నిర్ణయించుకుంటారు. వారి ఇద్దరు కోరుకున్నట్టే విష్ణుమూర్తి వాళ్ళని మూడు శత్రు జన్మలు ప్రసాదించి అక్కడి నుంచి పంపించేస్తారు. అలా వాళ్ళని పంపించిన విష్ణుమూర్తి మళ్ళీ వాళ్ళని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు.
వాళ్ళు ఇద్దరూ కలిసి మూడు జన్మలలో మొదటి జన్మగా రాక్షస లోకంలో జన్మించటానికి వెళ్లారు. వీళ్లలో పెద్దవాడు హిరణ్యకశిపుడు, చిన్నవాడు హిరణ్యాక్షుడు. రాక్షస లోకంలో మొదటి జన్మలో పుట్టారు. కొన్ని సంవత్సరాల తరువాత అమృతం విషయంలో రాక్షసులకు మోసం జరిగిందని తెలిసి వీళ్ళు ఇద్దరూ దేవతలపై కక్ష కడతారు. అయితే హిరణ్యాక్షుడు బ్రహ్మ కోసం అని తపస్సు చేసి ఏ మనిషి చేతనైనా కానీ ఏ జంతువు చేతనైనా కానీ తనని చంపే శక్తి ఉండకూడదు అని వరం కోరుకుంటాడు. అన్ని జంతువుల పేర్లు చెబుతాడు, కానీ వరాహ రూపమైన పంది పేరు చెప్పటం మర్చిపోతాడు.
అలా బ్రహ్మ ఇచ్చిన వరంతో అతను భూమిని విశ్వం యొక్క సముద్ర లోతులలో ముంచేస్తాడు. భూదేవి కూడా భూమిని కాపాడుకోలేకపోతుంది.
అయితే విష్ణుమూర్తికి హిరణ్యాక్షుడు తను చేసిన తప్పుకు మూల్యం చెల్లించే సమయం వస్తుందని ఊహించలేదు. అప్పుడు విష్ణుమూర్తి వరాహ రూపం దాల్చి హిరణ్యాక్షుడిని తన దంతంతో హతమార్చి భూమిని సముద్రం నుంచి తీసి భూమిని రక్షిస్తాడు.
హిరణ్యాక్షుడి అన్నయ్య హిరణ్యకశిపుడు తన తమ్ముడి మరణం గురించి తెలుసుకొని
దేవతలపై ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటాడు. అలా హిరణ్యకశిపుడు పదివేల సంవత్సరాలు బ్రహ్మ కోసం తపస్సు చేస్తాడు. శరీరంలో మాంసం పోయి ఎముకలు మిగిలినా తపస్సు మానలేదు. బ్రహ్మ అతని తపస్సు చూసి ఆశ్చర్యపోయి మరణం లేని వరాన్ని ప్రసాదిస్తాడు. హిరణ్యకశిపుడు అలా వరం పొందాక అహంకారంతో భూమిని నరకంలా మార్చుకుంటూ వస్తున్నాడు. మొత్తం ఉన్న ప్రజలు అందరినీ సంకెళ్ళు వేసి బంధించాడు. అలా అతను ఊరిలో ఉన్న విష్ణుమూర్తి విగ్రహాలని తన చేతులతో విరిచేసి ప్రజలను హింసపెట్టాడు. హిరణ్యకశిపుడు కుమారుడు అయిన ప్రహ్లాదుడు విష్ణుమూర్తి భక్తుడు. ఎల్లప్పుడూ విష్ణునామస్మరణ చేస్తూ ఉండేవాడు. హిరణ్యకశిపుడు విష్ణుమూర్తి ఎక్కడా అని అడిగితే ప్రహ్లాదుడు ప్రతి చోట ఆయనే నిండి ఉన్నాడు అని జవాబు చెప్తాడు. హిరణ్యకశిపుడు కోపంతో నీ విష్ణువు ఈ స్తంభంలో ఉన్నాడా అని పగలగొట్టి చూడగా విష్ణుమూర్తి నరసింహ అవతారంలో ప్రత్యక్షమై హిరణ్యకశిపుడితో యుద్ధం చేసి అతనిని హతమార్చాడు. తరువాత అతని నిజ అవతారంలోకి మారిపోయాడు విష్ణుమూర్తి. ఆ తరువాత ప్రహ్లాదుడు అసురలోకానికి రాజు అవుతాడు. పురాణాల ప్రకారం లక్షల సంవత్సరాలు పరిపాలిస్తాడు.
ఆ తరువాత సత్యయుగ కాలం యొక్క ఊపిరి ఆగింది. సత్యయుగం అంతరించింది.